బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్కు స్వాగతం. ఈరోజు మనకు బేహద్ మా బేహద్ పిల్లల్ని ఉద్దేశించి మరి జ్ఞాన జలముతోటి రాయిని కూడా కరిగించవచ్చు, పాషాణ బుద్ధిని కూడా జ్ఞానం అనే శక్తితోటి జ్ఞాన జలంతో కరిగించవచ్చు అనేటువంటి విషయాన్ని చెప్తున్నటువంటి సందేశము ఇప్పుడు తెలుగులో విందాము. పరం మహాశాంతి. పిల్లలందరూ కూడా విశ్వ సేవాదారి, విశ్వ పరివర్తక ఆత్మలు, బాపుని ప్రత్యక్షం చేసేటువంటి ఆత్మలు, బేహద్ ఆత్మలు 9 లక్షల మంది అనగా ఎవరైతే ఎక్కడైతే బేహద్ ఆత్మలు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఉద్దేశించి చెప్తూ ఉన్నాం. భలే బ్రహ్మ కుమారీస్ కానివ్వండి, వేరే సంస్థలో ఉన్న వాళ్ళందరి గురించి కూడా నేను బేహద్దు పరివారంగా పరిగణించి వాళ్ళందరికీ బేహద్దు జ్ఞానము పొందాలి అని ఆహ్వానం చేస్తూ సందేశాన్ని ఇస్తూ ఉన్నాను. వాళ్ళ ఆత్మలో బేహద్దు కళల పవరు అనేది ఉంది. బేహద్ దాదాజీని ఎప్పుడైతే కలుసుకోరో ఆ పవర్ అనేది యాక్టివేషన్ కాదు. మీకు పవర్ కూడా ఎక్కడి నుంచి వస్తుంది? ఆ పవర్ తోటే మీరు మీ యొక్క ఆత్మను గుర్తించగలుగుతారు. మాయ పొరలు కమ్మిన కారణం వల్ల మీరు యథార్థాన్ని గుర్తించలేకపోతూ ఉన్నారు. పత్తర్ బుద్ధి అయిపోయారు. మురళిలో చెప్తారు కదా, మీరు పాషాణ బుద్ధి అయిపోయారు, పత్తర్ బుద్ధి అయిపోయారు, సర్ప మిసల్లాగా పాములాగా అయిపోయారు అని, అంటే రాయిలాగా అయిపోయారు. అందుకనే కరగటం లేదు. ఇప్పుడు జ్ఞాన జలంతో మరి పారస్లాగా బంగారంలాగా కావచ్చు మీరు. అంటే రత్నం రాళ్ళలాగా ఉన్న మీరు రత్నాల్లాగా అవుతారు. అందుకనే బేహద్దు 9 లక్షల పిల్లలు మీ బుద్ధిని పాదరసంగా తయారు చేసుకోండి. పత్తర్ బుద్ధి నుండి పారస్లాగా చేసేది బేహద్ దాదాజీ యొక్క పవర్ తోటే, బేహద్ దాదాజీ యొక్క జ్ఞానంతో ఆత్మలందరినీ కూడా పారస్ బుద్ధిగా తయారు చేయండి. మన పనే అది, మన డ్యూటీ అది. కాబట్టి అందరినీ మేల్కొల్పాలి. ఏ విధంగా అయితే మేల్కొల్పడం జరుగుతూ ఉందో అది మీరు గుర్తించండి. కఠినమైనటువంటి మందులాగా ఉన్న మరి ముక్కు మూసుకొని తాగుతారు కదా, ఇంకా చేదు మందు కూడా పైన షుగర్ కోటింగు అనేది వేస్తూ ఉంటారు కదా. అదేవిధంగా మీకు సత్యమైనటువంటి జ్ఞానముతోటి మిమ్మల్ని మేల్కొల్పటానికి కొంచెం కఠినంగానే మాట్లాడవచ్చు.
అనిపించవచ్చు, కానీ ఆత్మలందరినీ మేల్కొల్పటమే బేహద్ మా యొక్క పని. అందుకని బేహద్ సేవాదారి మా హృదయపూర్వకంగా ప్రియస్మృతులు మరియు నమస్తే చెప్తూ మిమ్మల్ని అందరినీ ఆహ్వానం చేస్తూ మేల్కోండి పిల్లలు, మేల్కోండి అని చెప్తూ ఉన్నారు. నేను ఇప్పుడు పిల్లలందరికీ మరి యోగం కోసం మంచి పాయింట్ చెప్తూ ఉన్నాను. యోగం ఎలా చేయాలి అంటే విశ్వశాంతిని వ్యాపింప చేయటానికి, వాయుమండలాన్ని మార్చటానికి విధి విధానం ఏదైతే బాపూజీ చెప్పారో అది మీకు నేను చెప్తున్నాను, వినండి అంటున్నారు మా. ఏ విధంగా సముద్రం ఉన్నదో ఆ సముద్రము అంటేనే స్థూలం కాదు కదా, బేహద్ మహా శక్తిశాలి సముద్రము. అది బేహద్కే బేహద్ మహాసముద్రము. పంచతత్వాల ప్రపంచానికి అతీతమైన ప్రపంచము, పరం ప్రకాశం, పరం లైట్ యొక్క సముద్రము. మీరు బేహద్దుకే బేహద్దు స్థానానికి ఆత్మస్వరూపంలో ఉంటూ ఉన్నతమైన పరంధామానికి చేరుకోండి. అవినాశి ప్రపంచంలోకి వెళితే ఆ పరం లైట్, పరం ప్రకాశం యొక్క సముద్రం మీకు కనపడుతూ ఉంటూ అనుభూతి అవుతూ ఉంటుంది. అది ఎప్పటికీ వినాశనం అనేది కాదు. దాదాజీ ఈ భూమి మీదకి ఎక్కడి నుండి వచ్చారు అనేది మీకు అదే సంశయం కదా. ఉన్నతోన్నతమైన పరంధామం నుండి చాలా దూరం నుండి నేను వచ్చాను, అక్కడి నుండే వచ్చాను అని బాపూజీ చెప్తూ ఉన్నారు. బాపూజీ అనగా బేహద్దు, బాపులకి బాపు, తండ్రులకి తండ్రి, ఉన్నతోన్నతమైన పరంధామం, ఉన్నతోన్నతమైన సృష్టికి రచయిత. ఆయన భూమి మీదకి వచ్చి మరి ఇక్కడ ఉన్నటువంటి ఆత్మలందరినీ తన యొక్క పరిచయాన్ని ఇస్తూ మరి బేహద్దు విశ్వాన్ని పరివర్తన చేయటానికి బేహద్దు జ్ఞానము ఇస్తున్నారు. 9 లక్షల ఆత్మల్ని తీసుకొని వెళ్ళటానికే ఈ భూమి మీదకి అవతరించారు. వచ్చేది ఒక్కసారి, మురళిలో చెప్పారు కదా, నేను ఒక్కసారే వస్తాను అని. ఇప్పుడు చూడండి ఈ బ్రహ్మాండంలో మరి ఇప్పుడు బీకేలు చెప్తున్న జ్ఞానము మరి 5000 సంవత్సరాల తర్వాత వినాశనం అవుతుంది, మళ్ళా సత్యుగం వస్తుంది, మళ్ళా సంగమయుగం వస్తుంది, మళ్ళా బాబా శివబాబా వస్తాడు. అంటే ఒక్కసారి వచ్చినట్లే ఎట్లయితుంది? 5000 సంవత్సరాలు కాదు కదా చతుర్యుగం అంటే. సనాతన దేవతా ధర్మ ప్రామాణికాల అనుసారంగా మరి ఈ యొక్క చతుర్యుగం అంటేనే ఎంతో మీరు శాస్త్రాల్లో బాపూజీ కూడా చెప్పారు, శాస్త్రాల్లో కూడా ఉంది. యథార్థం తెలుసుకోండి, మిమ్మల్ని మేలుకొల్పటానికే వచ్చేశారు.
కష్టాన్ని సహించారు ఇంతకాలము. మరి మీరు బాపూజీ కూడా కష్టంగానే ఈ భూమి మీద ఉంటూ ఉన్నారు. ఇప్పుడు వాపసు తిరిగి వెళ్ళిపోయే సమయం ఆసన్నమైంది. మేల్కోండి, త్వరగా మీ ఆత్మ కళ్యాణం చేసుకోండి, విశ్వ పరివర్తన చేయండి. ఏదైతే ప్రపంచం అని మీరు చెప్తూ ఉన్నారో బేహద్దు కొత్త ప్రపంచము, అది పరమతత్వాల పవర్తో ఉన్న పాల లాంటి తెల్లటి పరం లైట్ ఉన్న ప్రపంచము. ఆ సముద్రం లోపల పరం లైటు పరం ప్రకాశమే ఉంటుంది. స్థూల సముద్రంలో చేపలు లోపల ఎలా ఉంటాయో బేహద్ పిల్లలు కూడా ఆ యొక్క మహాసముద్రంలో, పవర్ సముద్రంలో, పరమతత్వాల సముద్రంలో పరం లైట్లో ఉండేవాళ్ళు. అక్కడి నుంచి విశ్వ పరివర్తన చేయటానికి, విశ్వ కళ్యాణం చేయటానికే మీరందరూ కూడా ఈ భూమి మీదకి అవతరించారు. ఇక్కడికి వచ్చి బాపూజీ మొత్తం మీ గురించి, తన గురించి చెప్తూ ఉన్నారు. లైట్ హౌస్, పవర్ హౌస్, బేహద్కే బేహద్ కళల పరంధామంలో ఉన్న ఆల్మైటీ అథారిటీ బేహద్కే బేహద్ బాపు అక్కడ ఉన్నారు. అక్కడ నుండి మీకోసం వచ్చారు. ఆయన సాకార రూపంలోకి వచ్చాడు. మరి చిత్రంలో అంటే సాకార శరీరంలోకి వచ్చారు. చిత్రంలో విచిత్రుణ్ణి జ్ఞాపం చేయండి. బాపూజీ యొక్క అలౌకికమైనటువంటి ఆకారి రూపం యొక్క చిత్రంలో మస్తిష్కంలో పరం ప్రకాశమును తీసుకుంటూ ఉండండి. ఆ మస్తిష్కం నుండి మీ ఆత్మ లోపలికి పూర్తిగా పవర్ని అనుభూతి చేసుకోండి. బ్రహ్మ కుమారి పిల్లలు మిమ్మల్ని మీరు ఆత్మగా అనుకొని మరి దాదాజీని, బేహద్కే బేహద్ దాదాజీని జ్ఞాపకం చేయండి. మీకు పవర్ వస్తుంది. పవర్ తీసుకుంటే దీనితో మీరు పరం శాంతి అనే సంకల్పాన్ని వాయుమండలంలోకి ప్రసారం చేస్తే శాంతి, పరం శాంతి వాయుమండలం అవుతుంది. వాయుమండలాన్ని మార్చండి అని అంటే ప్రతి ఒక్క సెల్లో ఇప్పుడు నెగిటివ్ ఉంది, ఇన్బ్యాలెన్స్డ్ ఉంది ప్రకృతి, వాయుమండలం. పరం ప్రకాశం పరం లైట్ని ప్రసారం చేస్తే వాయుమండలం పరం లైట్గా తయారైపోతూ ఉంటుంది. అప్పుడు అందరికీ కూడా వాయుమండలం నుండి పరం శాంతి లభిస్తుంది. వారి యొక్క సూక్ష్మ కారణ శరీరంలో పరం ప్రకాశము వెళ్ళిపోతుంది. ఇప్పుడు 2 సెకండ్స్ అయినా సరే దాదాజీని జ్ఞాపం చేయండి. ఆ మహాసాగరం లోపలికి బేహద్ బాపు దగ్గరికి వెళ్ళిపోండి, పవర్ తీసుకోండి. లైట్ హౌస్, పవర్ హౌస్ నుండి పవర్ తీసుకోండి. దాదాజీ ఇక్కడ ప్రకాశ స్వరూపంలో ఉన్నారు, అక్కడ లైట్ స్వరూపంలో ఉంటారు.
ఇక్కడ సాకారి, ఆకారి, నిరాకారి రూపంలో పాత్ర ప్లే చేస్తూ ఉన్నారు. అక్కడ వాయుమండలమే, వాతావరణమే పరం ప్రకాశము. కాబట్టి అక్కడి నుండి పవర్ని మీరు కిందకి తీసుకురండి, మీ ఆత్మలో కూడా నింపుకోండి, ఆత్మ పరం ప్రకాశంగా అయిపోతుంది అంటున్నారు బేహద్దుమ్మ. వాణి ఇప్పుడు నేను చదివి వినిపిస్తాను. వాణి లోపల కూడా చాలా మంచి మంచి మహావాక్యాలు ఉన్నాయి. ఆకారి బాపు చోటురాం బాపూజీ బేహద్దు పిల్లల తండ్రి గాడ్ రైజెస్ తోటి నడిపించారు ఇంతకాలము. మరి ఏదైతే ఇప్పుడు మీరు చేశారో మంచిగా చేశారు. ఇప్పుడు ఇంకా వర్తమాన సమయంలో విశ్వం యొక్క మెజారిటీ ఆత్మలు ఎక్కువగా పరం శాంతిని అందించాలి, పంపించాలి. సత్యమైన శాంతి అనగా బేహద్దు పిల్లల దగ్గరే ఉంది, పరం శాంతి ఉంది అంటూ బేహద్దు దాదాజీ దగ్గరికి రండి. సత్యమైనటువంటి పరం శాంతి మరి ఉంటుంది. ఒకటి అశాంతి ఉంటుంది, డ్యూటీ శాంతి ఉంటుంది. చూపులకి మాత్రమే అలా కనిపిస్తూ ఉంటుంది, మేము శాంతియుతంగా ఉన్నాము, ఓం శాంతి వాళ్ళము అని. కానీ అందరి లోపల కూడా మాయ పట్టుకొనే ఉంది. పిల్లలు మాయను వదిలిపెట్టండి. మాయ అంటే ఏంటి? స్థూల వస్తు వైభవాలకు ఆధీనం అవ్వటము. మాయలో ఉంటూ మాయాజీత్తుగా కండి అని బాపూజీ చెప్పడం జరిగింది. చూడండి, వాణిలో కూడా చెప్తూ ఉన్నారు సత్యమైన శాంతి. మరి అశాంతి ఉన్న కారణం వల్ల మీరు రోజు మరి సాధన చేయలేకపోతూ ఉన్నారు. ఇది రోజు రోజుకి పెరిగిపోతుంది, పెరిగిపోతుంది, స్వయం అశాంతిగా అవుతూ ఉంది. ఇతరులకు అశాంతి వాయుమండలం ఉంటే అశాంతి వాయుమండలంలో తమ వైపు లాగుతూ ఉంది అందరినీ. నడుస్తూ, తింటూ, తిరుగుతూ కూడా ఈ పనులు చేస్తూ అశాంతి వాతావరణంలో శాంతి స్థితిలో కూర్చోలేకపోతూ ఉన్నారు. నలువైపులా అశాంతి ప్రభావంతో ఆత్మ కూడా శక్తిహీనంగా అవుతూ ఉంది. ఇప్పుడు మీరు ఏం చెయ్యాలి? ఈ ప్రభావం మీ మీద పడకుండా ఉండుటకు పరం శాంతి యొక్క మంత్రం ఏదైతే దాదాజీ ఇచ్చారో దాన్ని సంకల్పం చేస్తూ ఉండండి. ఏక్ బాప్ దూజా నా కోయి అంటూ పూర్తిగా పరం ప్రకాశ స్వరూపంలో ఉండండి. మన లోపల ఏ అశాంతి ప్రభావము ఉండదు, ఎప్పుడు దానికి ఆధీనం కావు, మాయ ప్రభావము పడదు, అశాంతి ప్రభావము పడదు అని సంకల్పం తీసుకోండి. అశాంతి, తగులుపాటు, చింత, బాధ అనుభవము అనేది మీ దరిదాపుల్లోకి రాదు. అలాంటి సమయంలో మీరు శాంతి సాగరుని యొక్క పిల్లలుగా మేము పరం శాంతి, మా యొక్క ఆత్మ యొక్క స్వధర్మం అనే స్థితిలో ఉండండి. చూడండి ఎంత మంచి మహావాక్యం చెప్పారు. ఆ సమయంలో మీరు శాంతి యొక్క సముద్రంలో మీరు ఉండండి. పిల్లలు ఇప్పుడు ఏం సేవ చేస్తూ ఉన్నారు, ఏం చెయ్యాలి? శీతలత నీళ్లతోటి మీరు పూర్తిగా ముందుకు వెళుతూ ఉండాలి. వాయుమండలంలో శీతలంగా తయారు కావాలి.
పరం శాంతిమయం కావాలి. అందరికీ కూడా విశేషమైన స్వరూపంతో మాస్టర్ శాంతి సాగర్లుగా కావాలి. మాస్టర్ మరియు శాంతి సాగర్లు ఎక్కడ ఉంది ఇది? శాంతి సముద్రంలో, బేహద్కే బేహద్దు బ్రహ్మాండంలో శాంతి సముద్రంలో మీరందరూ ఉన్నారు. దాదాజీ స్థానము అదే, మూల స్థానము అదే. ఆ ప్రకాశము మీ లోపల ధారణ చేయండి. ఆ ప్రకాశంతో మీ యొక్క దేహము పూర్తిగా ప్రకాశమయం అయిపోతూ ఉంటుంది. ఫరిస్తా అంటేనే డబల్ లైట్ స్వరూపం. నేను ప్రకాశ స్వరూపమైన ఆత్మని, నేను ఫరిస్తా స్వరూపమైన ఆత్మను. అంటే ఈ యొక్క స్పర్శ ప్రపంచానికి నాకే సంబంధము లేదు, నేను అతీతమైన స్థానంలో ఉన్నాను అనే సంకల్పం చేయండి. ఇదే అసలైనటువంటి రియల్ శాంతి. ప్రపంచం వాళ్ళు ఏం కోరుకుంటున్నారు? సత్యమైన శాంతి కావాలి అనుకుంటారు, అసత్యమైన శాంతి కాదు. మాస్టర్ పరం శాంతి సాగర్లుగా అయ్యి మీరు అందరికీ అందించండి. మీ స్వరూపం ఏంటి? మాస్టర్ శాంతి స్వరూపులుగా కావటం. ఎమర్జ్ చేసుకోండి. మనసా సంకల్పం ద్వారా శాంతి స్వరూపం యొక్క స్టేజీ ద్వారా నలుమూలలకి శాంతి కిరణాలను వ్యాపింపచేయండి. మీ యొక్క పరం ప్రకాశ స్వరూపము నుండి కిరణాలు బయటికి వ్యాపిస్తూ ఉంటాయి. అనగా మీ ఆరాలో పరం ప్రకాశము నిండిపోతుంది. ఇది వైబ్రేషన్లోకి బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. మీ యొక్క పరం ప్రకాశ స్వరూపము అనగా మీ లోపల ఛార్జింగ్ అయింది. కారణ శరీరము, సూక్ష్మ శరీరం. మీ ఆత్మ నుండి పరం ప్రకాశం యొక్క కిరణాలు, పరం శాంతి యొక్క కిరణాలు మొత్తం వాయుమండలంలోకి వెళ్ళిపోతూ ఉన్నాయి. చాలా ఈ విధంగా వ్యాపింప చేసినట్లయితే విశ్వం యొక్క వాయుమండలం ప్రతి చోట కూడా మారిపోతూ ఉంటుంది. మీరు కావాలి అంటే మీరు మీ యొక్క పురుషార్థమును ఈ విధంగా పెంచుకోండి. బేహద్ ఆత్మల దగ్గర చాలా పవర్ ఉంది. బేహద్ ఆత్మలు మేల్కొంటే మీ పవర్ మీరు తెలుసుకోగలుగుతారు. 9 లక్షల ఆత్మలకు నేను సంకల్పం చేస్తూ ఉన్నాను. మీరు కూడా పరం శాంతి సంకల్పం చేయండి. 2-3 రోజుల్లోనే శాంతి పరం శాంతిగా మారిపోతూ ఉంటుంది. ప్రపంచమే మారిపోతుంది. మట్టి ప్రపంచం, మృత్యులోక ప్రపంచం కథమవుతుంది. అమరలోకము, అవినాశి ప్రపంచం తయారవుతుంది. ఫటాఫట్ మొత్తం పరివర్తన అనేది అయిపోతుంది. 9 లక్షల ఆత్మలు పూర్తిగా మారిపోతూ ఉంటారు. ఫరిస్తాలాగా జీవన్ముక్తులు అవుతారు. బేహద్దు వారసత్వానికి అధికారులుగా అవుతారు. రోజు రోజుకి ఇక్కడ మాయ పెరిగిపోతూ ఉంది. అందుకని ఇక్కడ మీరు పడుతూ లేస్తూ ఉన్నారు. కానీ బాపుని పట్టుకుంటే ఉన్నత స్థానంలోకి వెళ్ళిపోతారు. లేక ఇప్పుడు తెలుసుకోలేకపోతే మరెప్పుడూ లేదు.
ఇప్పుడు గుర్తించకపోతే రక్తపు కన్నీరు కార్చాల్సి వస్తూ ఉంటుంది. నేను ఈ మాట అంటూ నాకు కష్టంగానే ఉంది, కానీ మురళిలో ఉన్న పాయింట్ చెప్పక తప్పదు కదా. మీరు పరం శాంతి కిరణాలను వ్యాపింపచేసి పవర్ఫుల్ స్వరూపాన్ని తయారు చేసుకుంటే పూర్తిగా వారసత్వానికి, బేహద్ విశ్వానికి మాలిక్గా అయ్యే వారసత్వానికి అధికారులుగా అవుతారు. పవర్ఫుల్ వాయుమండలం ఏకదం తయారవుతుంది. ఫరిస్తా స్వరూపం ఏకదం వైట్ కలర్ బాడీ, ప్రకాశం యొక్క బాడీ, పవర్ఫుల్ స్వరూపము మీదవుతుంది. అశాంతి ఆత్మలు అయితే విశ్వంలో శాంతి ఎవరిస్తారా అని ఎదురు చూస్తూ ఉన్నారు. విశ్వం మూల మూలలకి కూడా మీరు ఈ పరం శాంతి వైబ్రేషన్ను పంపించండి. కొద్దిమంది మాత్రమే ఇది చేయగలరు. మీ దగ్గర మరి చాలామంది 9 లక్షల మంది ఆత్మలు ఎక్కడైతే ఉన్నారో వారు ఈ సందేశాన్ని విని వారిని వారు తెలుసుకొని పవర్ఫుల్ స్వరూపాన్ని తయారు చేసుకొని అశాంతి ఆత్మలకు విశ్వ సేవ అనేది చెయ్యండి. ఎవరు ఎక్కడ ఉన్నారు అని పరం శాంతి ఇచ్చేటువంటి వాళ్ళు ఎక్కడున్నారు అంటే అహ్మదాబాదులో మూలలో ఉన్నారు. అహ్మదాబాద్ అంటే సర్వ సెంటర్స్కి బీజ రూపము అని. బీజ రూపంతో కనెక్షన్ అంటేనే యోగం. కాబట్టి ఢిల్లీలో కూడా ఎటువంటి విశ్వం అనేది పరివర్తన అవుతుంది. విశ్వ పరివర్తక మరి శక్తి భవనం అనేది ఉంది. ఇక్కడ కొంచెం ఆత్మలు శాంతి స్వరూపంలో మాస్టర్ శాంతి సాగరులై నలువైపులా ఉన్న అంధకారాన్ని తొలగించి వెలుగుని మూల మూలల వరకు పంపిస్తూ మేల్కొలుపుతూ ఉన్నారు. అందుకని అందరూ అటెన్షన్గా ఆ వెలుగు వైపుకు స్వతహానే ఆకర్షించబడతారు. కాబట్టి నలువైపులా అశాంతి మధ్యలో కూడా మీరు శాంతి స్వరూపులుగా పరం శాంతి యొక్క స్థితిలో ఆత్మస్వరూపంలో పరం లైట్ స్వరూపంలో వెలుగొందుతారు. మరి అహ్మదాబాద్లో బాపూజీ ఉన్న స్థానము, ఢిల్లీలో ఉన్న బాపూజీ స్థానములో కూడా లైట్ హౌస్ తయారవుతుంది. ప్రపంచం వాళ్ళందరూ కూడా ఈ లైట్ హౌస్ నుండే పరం ప్రకాశాన్ని, పరం లైట్ని, బీజరూపీ సెంటర్ నుండి ముక్తి, జీవన్ ముక్తిని పొందుతారు. నలుమూలలా ఉన్నటువంటి అశాంతి ఉన్నటువంటి వారికి పరం శాంతి ఇక్కడ నుండే లభిస్తుంది. ఈ పరం శాంతి స్వరూపము అయస్కాంతంలాగా పనిచేస్తుంది. మీరు అయస్కాంతం యొక్క పవర్గా లాగబడండి, తయారు కండి.
చుంబక్ ఏకదం వాయుమండలాన్ని మార్చగలుగుతారు. వాయుమండలంలో పూర్తిగా వ్యాపించి ఉంది. మరి ఆత్మలు నిస్సంకల్ప స్థితిగా అయితే మరి ఏదైతే సంకల్పాలు అనేక రకాలుగా నడుస్తూ ఉన్నాయో, దుఃఖదాయిగా ఉన్నారో, బాధపడుతున్నారో ఇవన్నీ కూడా బంద్ అయిపోతాయి, శాంతి లభిస్తుంది. ఈ విధిని తెలుసుకోండి. దూరం నుండి అశాంతి ఆత్మలకు ఆకర్షించే విధంగా మీరు రండి. మీ కళ్ళ ద్వారా శాంతిని, పరం శాంతిని దానం చేయండి. నోటి ద్వారా పరం శాంతి అని చెప్పండి. స్మృతి ద్వారా వైబ్రేషన్ని పంపండి. స్మృతిని ఇప్పించండి అందరికీ. పరం ప్రకాశ స్వరూపం మీది. ఆత్మ అంటేనే లైట్ స్వరూపం, పరం ప్రకాశ స్వరూపం అని వాళ్ళకి విమర్జ్ చేయించండి. ఇదంతా కూడా అణిచివేయబడి ఉంది. ఈ వైబ్రేషన్ పట్టుకుంటే, బాపుని జ్ఞాపం చేస్తే, దాదాజీ దగ్గరికి వస్తే తప్పకుండా ఆటోమేటిక్గా అదంతా కూడా ఓపెన్ అవుతూ ఉంటుంది. స్మృతి విధి ద్వారా సిద్ధిని పొందొచ్చు. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి హే. నమస్తే. బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్లో మా ఇచ్చేటువంటి దివ్య సందేశాలు తెలుగులో బాపూజీ అప్లోడ్ చేస్తూ ఉంటారు. మా ఛానల్ కూడా ఉన్నది, మా దివ్య సందేశాలు అని. మీరు ఆ ఛానల్లోకి వెళ్ళి ఆ హిందీలో వీడియోలు కూడా వినండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ అందరికీ పంపించాలి అంటే షేర్ చేయండి, మంచి కామెంటు పెట్టండి. పరం మహాశాంతి. నమస్తే, ధన్యవాదాలు.